అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారికి, జగద్గురు అయిన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ పరమ పవిత్ర పరిశుద్ధమైన భగవద్గీతని మనందరం తెలుసుకోవాలని ఉద్దేశంతో మీ ముందుకొచ్చి చదువుకోవటం జరుగుతున్నది. జ్ఞానయోగము అనే అధ్యాయంలో 19వ శ్లోకం గురించి ఇప్పటి వరకు తెలుసుకున్నాం. 19వ శ్లోకంలో జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అనే దాని గురించి భగవంతుడు వివరించి తెలియజేశాడు. అగ్నికి, సాధారణ అగ్నికి, జ్ఞానాగ్నికి తేడాని మనం వివరించి తెలుసుకున్నాము. ఈరోజు 20వ శ్లోకం గురించి, 21, 22 ఈ మూడు శ్లోకాలు కర్మయోగానికి సంబంధించినవి కాబట్టి ఈ మూడు శ్లోకం యొక్క వివరము తెలుసుకుందాం. త్యక్త్వా కర్మ ఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యభి ప్రవృత్తో వినైవ కించిత్ కరోతి సహ. 21. నిరాశీర్యత చిత్తాత్మా త్యక్త సర్వ పరిగ్రహ శరీరం కేవలం కర్మ కుర్వాన్నవాప్నోతి కిల్బిషం. 22వ శ్లోకం. యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమసిద్ధావసిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే. ఈ మూడు శ్లోకాలు కర్మయోగం గురించి వివరించి తెలియజేశారు. భావము: కర్మఫలము ఎడల ధ్యాసలేక నిత్యతృప్తుడువై ఆశను నిగ్రహించుకొని సర్వకార్యములను సదా చేయువాడు చేయని వానితో సమానము. ఆశ విడిచి నియమిత చిత్తుడై దేని మీద శ్రద్ధ లేక కేవలము శరీర సంబంధముగా పనులు చేయవలెను. అట్లు చేయువానికి కర్మలు అంటవు. దొరికినట్టి లాభముతో తృప్తి పొంది ద్వంద్వములు వీడి మత్సరము లేని వాడై లాభ నష్టములను సమానముగా ఎవడు చూచునో వానికి కర్మబంధములు కలగవు అని ఇక్కడ తెలియజేశారు. వివరము: ఇక్కడ మూడు శ్లోకములకు ఒకే మారు వివరం ఇవ్వటం జరుగుతున్నది. ఈ మూడు శ్లోకములు ఒకే కర్మయోగముల గురించి చెప్పబడినది. ఈ మూడు కంటే ముందు చెప్పిన 19వ శ్లోకము, వీటి తర్వాత ఉండు 23వ శ్లోకము కూడా కర్మయోగమునకు సంబంధించినదే.
దైవమును తెలుసుకొనుటకు, మోక్షమును పొందుటకు రెండే మార్గములు ఉన్నవి. అవియే కర్మయోగము, బ్రహ్మయోగము. ఇవి బాగా అర్థము కావాలని, కర్మయోగము బ్రహ్మయోగము బాగా అర్థము కావాలని మార్చి మార్చి అనేక శ్లోకముల రూపములతో చెప్పారు, మనకు బాగా అర్థం అవ్వాలని. కర్మయోగమును గూర్చి సాంఖ్యయోగము, కర్మయోగము, జ్ఞానయోగములను అధ్యాయములలో, బ్రహ్మయోగమును గూర్చి కర్మ సన్యాస, ఆత్మ సంయమ యోగములను అధ్యాయముల్లోనూ ఎక్కువగా చెప్పారు. ఈ అధ్యాయముల్లో ఎక్కువగా చెప్పారు. అంతేకాక మిగతా అధ్యాయములలో అక్కడక్కడా కూడా చెప్పారు. ఇప్పుడు కర్మయోగమునకు సంబంధించి 3 శ్లోకములకు ఒకే భావము వివరము చెప్పుచున్నాము. ఇక్కడ ఈ శ్లోకము యొక్క వివరణ ఇంతటితో సమాప్తము. అందరికీ నమస్కారం.